Shri Nara Chandrababu Naidu పుట్టినరోజు వేడుకలు శ్రీ మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం, అనంతపురం. ముఖ్యాతిథిగా శ్రీ అంబిక లక్ష్మీనారాయణ గారు, అనంతపురం పార్లమెంట్ సభ్యులు. ఈరోజు అనంతపురం పట్టణంలోనే నవోదయ కాలనీ నందు శ్రీ మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం నందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంపీ గారు మాట్లాడుతూ, ఈ సందర్భంగా విద్యార్థులను భగవంతుడు చిన్న చూపు చూసిన శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు విద్యార్థుల పట్ల, వారి భవిష్యత్తు పట్ల ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తున్నారని, ఈ అంధ విద్యార్థులందరూ భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సాధించాలని ఎంపీ గారు తెలియజేశారు. కార్యక్రమం అనంతరం విద్యార్థులతో కలిసి కేక్ కటింగ్ చేసి, పిల్లలందరికీ కూడా బట్టలు ఎంపీ గారు చేతులు మీదుగా సొంత ఖర్చులతో పంపిణీ చేయడం జరిగినది. పిల్లలందరికీ కూడా స్వీట్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్యాటరింగ్ రమణ గారు ఈ సంస్థకు చేస్తున్నటువంటి కృషిని ఎంపీ గారు.